నమస్తే, welcome to news AP. Ice cream పేరు చెప్తేనే మనందరికీ నోరు ఊరిపోతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తినేది ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్లో వెనీలా ఫ్లేవర్ గురించి వినే ఉంటారు. వింటనేందుకు ఎక్కువగా ఐస్ క్రీమ్లో వెనీలా ఫ్లేవరే ఎక్కువ మంది తింటూ ఉంటారు. అంత రుచికరంగా ఉంటుంది. అంటే చాలామంది వెనీలా ఫ్లేవర్ అనేది ఒక సింథటిక్ ఫ్లేవర్ అనుకుంటారు తప్ప, అది వెనీలా అనేది ఒక మొక్క నుంచి ఉత్పత్తి అయిన గింజల నుంచి వచ్చే సుగంధ ద్రవ్యం అని చాలా మందికి తెలియదు. ఈ వెనీలా పంట ఎక్కువగా ఇది వరకు ఇది యాక్చువల్గా వెనీలా పంట అనేది మొట్టమొదటిగా మన దక్షిణ మెక్సికోలో 400 సంవత్సరాల క్రితం పుట్టిన మొక్క ఇది. మన ఇండియాలో ఈ వెనీలా పంటని ఉత్పత్తి చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారని చెప్పొచ్చు. ఈ వెనీలా పంటని అంతర్ పంటగా వాడుతూ ఉంటారు. అదే కొబ్బరి తోటల్లో కానీ, పోక చెక్కులు పోక తోటలు ఉంటాయి, ఆ తోటల్లో కానీ అంతర్ పంటగా ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. దీని గురించి చాలా మంది రైతులకు తెలియదు. ఇది ఒక కమర్షియల్ వాణిజ్య పంట. కొంచెం దీని మీద దృష్టి పెడితే లక్షలు ఎకరాల మీద లక్షల్లో లాభాలు సంపాదించవచ్చు. తక్కువ స్థలంలో ఎక్కువ లాభాలని ఆర్జించే పంట కింద దీన్ని చెప్పవచ్చు. మన సుగంధ ద్రవ్యాల్లో ముఖ్యంగా చెప్పుకునేది కుంకుమ పువ్వు అంటే చెప్తాం. కుంకుమ పువ్వు ఎంత కాస్ట్లీయో దాని తర్వాత స్థానం ఈ వెనీలా పంటదే. ఈ వెనీలా పంట అనేది ఒక తీగజాతి మొక్క ఇది. ఈ తీగజాతి మొక్కలో బీన్స్ అంటే మన చిక్కుడుకాయలు ఎలాగ ఉంటాయి, ఆ బీన్స్ కాయలకి ఈ కాయలు ఉత్పత్తి అవుతాయి. ఆ బీన్స్ ఆ గింజల నుంచే వెనీలా ఫ్లేవర్ అనేది తయారు చేస్తారు. అసలు ఈ పంట ఎలా ఉంటుంది ఏంటనేది తెలుసుకుందాం. ఈ వెనీలా పంట అనేది ఏపీలో మీరు ఎక్కడికి వెళ్ళినా ఉండదు. కానీ ఒక అభ్యుదయ రైతు మాత్రం ఈ వెనీలా పంటను పండిస్తున్నారు. ఆయన పేరు విజయ్ సారథి. ఈయన పశ్చిమ గోదావరి జిల్లా కవ్వకుంట గ్రామంలో దీన్ని దాదాపు 40 ఎకరాల్లో ఈయన సాగు చేస్తున్నారు. అసలు ఈ పంట అంటే ఏంటి అనేది మన ఎవ్వరికీ తెలియదు. అసలు ఆ విషయాలన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సారథి గారు.
నమస్తే అండి.
ఏంటి మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వెనీలా పంటకి ఏకైక రైతు మీరే అనుకుంటాను.
ఇంచుమించుగా అవునండి.
మాకు అసలు వెనీలా అంటే ఏంటి, అసలు దాని గురించి ఏమీ తెలియదు. మీరు చెప్తే మీతో పాటు మా ప్రేక్షకులు కూడా దాన్ని విని ఆలోచిద్దాం.
ఇది తీగ జాతికి సంబంధించిందండి. తీగ జాతికి సంబంధించింది అయితే ఇది మెక్సికో, పపువా న్యూగినియా, మళ్ళీ ఐవరీ కోస్ట్, రీయూనియన్, ఈ కంట్రీస్ అన్ని కూడా పండిస్తూ ఉంటారు. ఘానా అనే దేశం కూడా. మన ఈ భారతదేశంలో కూడా స్ప్రెడ్ అవబోయి అవబోయి ఒకసారి ఒక జోల్ట్ పెద్ద దెబ్బ తగిలేసరికి మొత్తం అందరూ కూడా విత్డ్రా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి కూడా కొంచెం జంకుతున్నారు. మనం మటుకు 12 ఎకరాల్లో మెయింటైన్ చేస్తున్నామండి. 40 ఎకరాలు మనకు ఒక తోట, కొబ్బరి తోట ఉన్నా కూడా.
సుమారుగా ఒక 10-12 ఎకరాల మట్టుకే మనం సాగు చేయగలుగుతున్నాము. అయినా ఈ సంవత్సరం రెస్ట్ ఇచ్చాము, కొంచెం ప్లాంట్కి రెస్ట్ అవసరమని 5-6 సంవత్సరాలు అయింది. అంచేత నెక్స్ట్ ఇయర్కి క్రాప్ వచ్చే పద్ధతిలో మేము ట్రైన్ చేసుకుంటున్నాం దీన్ని. మీరు చూసేది, మీకు కనబడేదంతా కూడా వెనిలా తీగండి ఇది. ఈ వెనిలా తీగ ఇట్లా మనం ఈ ముక్కలు చేసి పెట్టుకుంటేనే మనకి ప్రాపగేట్ అవుతుంది విత్తనం కింద. ఇది మీటర్ తీగ పెడితే సంవత్సరంలో
అంటే యాక్చువల్గా దీనికి విత్తనం ఉంటుందండి, తీగనే పాతాలా?
తీగే విత్తనం అండి ఇది. విత్తనాల ద్వారా ప్రవర్ధనం చెందదు, తీగ ద్వారానే ప్రవర్ధనం చెందుతుంది. మిరియంలాగా, మిరియం ఏమో పైకి వెళుతూ కాస్తుంది, ఈ వెనిలానేమో కిందకి దిగుతూ కాస్తుంది.
అది ఇలా కిందకి పంట కింద.
అవునండి.
ఇది యాక్చువల్గా ఇది మీకు మొక్క పాతిన తర్వాత ఎన్నాళ్ళలో పంటకు వస్తుందండి?
ఇది మొక్క పాతికిన తర్వాత 1 మీటర్ తీగ కనుక పాతితే 3 సంవత్సరాల్లో కాపుకి వస్తుందండి. అదే 2 మీటర్ల తీగ కనుక పాతితే 2 సంవత్సరాల్లో కాపుకి వస్తుంది. 3 మీటర్ల తీగ పాతితే వెరీ నెక్స్ట్ ఇయర్ క్రాప్కి వస్తుంది.
ఇది ఇందులో అలా ఉత్పత్తి అయ్యేది ఏంటి, ఎలా వస్తుందండి? అది ఏమైనా గింజల్లాగా ఉంటుందా, కాయల్లాగా?
ఇది ఇక్కడ కణుపుల దగ్గర ఫ్లవరింగ్ వస్తుందండి డిసెంబరు జనవరి ఆ ప్రాంతంలో. ఈ ఫ్లవరింగ్ వచ్చింది సుమారుగా ఫిబ్రవరి ఆ ప్రాంతంలో మనం దీన్ని ప్రాపర్ పాలినేషన్ చేస్తాం. ప్రతి పువ్వుని పాలినేట్ చేయాలి, లేకపోతే అది పింద కింద బీన్ కింద మారదు. అది మనం పాలినేట్ చేస్తేనే అది బీన్ కింద మారుతుంది. అటువంటి బీన్స్ ఒక 100 బీన్స్, 200 బీన్, 150 బీన్స్ అయితే 1 కిలో అవుతాయి.
ఇప్పుడు దీనికి మార్కెట్లో వాల్యూ ఎంత ఉందండి వీటికి? ఇప్పుడు
పచ్చి బీన్స్కి సుమారుగా 4 అంగుళాలు, 5 అంగుళాల నుంచి 7 అంగుళాల దాకా ఉంటుందండి. అటువంటిది 3500 నుంచి 4500 కిలో ఉందండి పచ్చికాయలు.
కేజీ 3500 నుంచి 4000 వరకు.
అవునండి, చిక్కుడు కాయల్లా ఉంటాయి. ఒక్కొక్క క్లస్టర్కి సుమారుగా 7-8 పువ్వులు, 10 పువ్వులు దాకా ఉంటాయండి. ఇటువంటి ఒక తీగకి 5-6 క్లస్టర్స్ రావడానికి అవకాశం ఉంది.
మామూలుగా అయితే ఒక ఎకరానికి ఇది ఎంతవరకు పండించవచ్చు అని చెప్పొచ్చు?
ఒక ఎకరానికి 1000 తీగల దాకా పాతుకోవచ్చండి. మీటర్ తీగలు కానీ, 2 మీటర్లు కానీ, 3 మీటర్లు కానీ. మనకు మీటర్ల సైజు పొడవు పెరుగుతున్న కొద్దీ మీకు రేటు పెరుగుతూ ఉంటుంది.
ఇది మీకు ఎకరానికి దగ్గర దగ్గర ఎంత దిగుబడి వస్తుందండి?
దిగుబడి సుమారుగా 800 కిలోల నుంచి ఒక టన్ను దాకా రావడానికి అవకాశం ఉందండి అన్ని విధాల.
ఈ పంటకి అనుకూలమైన పరిస్థితులు ఏంటి? భూమి ఎటువంటి భూమి ఉండాలి, వాతావరణం ఎటువంటి ఉండాలి మీకు?
ఎర్ర రెడ్ లోమే శాండీ సాయిల్స్ అయితే బెటర్ అండి. దీనికల్లా వాతావరణం క్రియేట్ చేయాలి. ఒక మొక్కలో లేకపోతే షేడ్ నెట్ ఇలాంటివి క్రియేట్ చేస్తే తప్ప ఈ కొబ్బరి మొక్కల్లోనూ వీటిల్లోనూ రావడం కష్టం. పైనుంచి మట్టలు పడ్డాయంటే డ్యామేజ్ అవుతుంది, తీగ సున్నితమైంది. అదే ఒక్క మొక్క అయితే పర్వాలేదు, ఆకుపడ్డా పర్వాలేదు, కాయలు పడ్డా పర్వాలేదు, డ్యామేజ్ అవ్వదు. అందుకని మేము ఒక్క మొక్కల్లోనే మేము పెట్టాము. మాకు అదే అవకాశం. దానికే ఈ జిఐ వైర్లు తీసుకొచ్చి అల్లించి దాని మీద మేము బెయిల్ చేస్తున్నాం దీన్ని, వెనిలాని ప్రస్తుతం.
మీరు ఎన్ని ఎకరాల్లో ఈ వెనీలా పంట సాగు చేస్తున్నారు?
10 నుంచి 12 దాకా ఉంటుందండి.
మన దేశంలో అసలు ఈ పంట ఎక్కువ ఎక్కువ సాగు ఎక్కడ అవుతుందండి?
మన దేశంలో కర్ణాటకనండి, సౌత్ కెనరా, బెంగళూరు సరౌండింగ్స్ చాలా తక్కువ అండి. ఒకప్పుడు విపరీతంగా సెమినార్లు, మీటింగులు కండక్ట్ చేసి మరీ అటెండ్ అయిన వాళ్ళు ఇప్పుడు వెనిలా పేరు చెప్తే పారిపోతారండి.
ఎందుకండి?
అంత దడిచిపోయారు, అంత నష్టాలు పాలైపోయారు అనమాట ఒకసారి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అండి ఈ పంట సాగు చేస్తున్నారు?
నేను కనీసం 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
మీరేం ఇబ్బందులు ఏమైనా ఫేస్ చేశారా?
చాలా ఇబ్బంది ఫేస్ చేసామండి. ఎవరికమ్మాలో తెలియదు, ఎలా తీగ ట్రైన్ చేయాలో తెలియదు. తర్వాత క్రమంగా ప్రతిదీ కూడా కర్ణాటక వెళ్ళి ఆయన మీటింగ్స్కి, వాటికి కన్వెన్షన్స్ వాటికి అటెండ్ అయ్యి, మీటింగ్స్కి అటెండ్ అయ్యి అన్ని సైంటిస్టులతో వివరాలు, సెమినార్స్లో వివరాలు తీసుకుని చాలా కష్టపడ్డామండి దీనికోసం వేయడానికి. స్టిల్ పడుతూనే ఉన్నాం ఇంకా.
మార్కెటింగ్ ఎక్కువ ఎక్కడ చేయాలి మీరు దీనికి సంబంధించి మార్కెటింగ్?
మార్కెటింగ్ కేరళ, కర్ణాటక, ఇటువంటి చోట, తమిళనాడు కొన్ని పార్ట్స్, ఇటువంటి చోట ఈ మార్కెటింగ్ ఏరియాస్ అన్నీ కూడా ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్. దేశంలో కూడా వాళ్ళు ఎక్కడ ప్రొడక్ట్ చేసి వాళ్ళు కొంటారు, కొని వరల్డ్ వైడ్గా మార్కెట్ చేసుకుంటారు.
మరి మీరు మార్కెట్ ఎక్కడ చేసుకోగలుగుతారు దీనికి?
మేము మార్కెట్ వాళ్ళు కంపెనీ వాళ్ళే వస్తారు ఇక్కడికి వచ్చి కనీసం 350 కిలోలు 400 కిలోలు అన్న ఉండాలి వాళ్ళు రావాలంటే.
అవును.
వాళ్ళు వచ్చి ప్రయాణం చేసి వచ్చి తీసుకెళ్ళాలంటే వాళ్ళకి గిట్టుబాటు అవ్వాలి. అందుకని 400-500 కిలోలు ఉంటే మనం వాళ్ళు పిలవచ్చు.
ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి ఈ పంట మీరు సాగు చేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఈ 8 సంవత్సరాల్లో కొన్నాళ్ళు కష్టాలు పడ్డామన్నారు, ఇప్పుడు ఎలా ఉంది ఈ పంట సాగు?
ఇప్పుడు అలాగే కొనసాగిస్తున్నాము, పట్టు వదలకుండా నలుగురికి ఉపయోగపడే పని మన దగ్గర ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది, దీన్ని వదిలిపెట్టొద్దు, దీన్ని ఏమైనా సరే సాధించాలనే ఉద్దేశంతో ధైర్యంగా ఉత్సాహంగా ముందుకు అడుగులేస్తున్నాం.
మీరు ఈ పంట ఇప్పుడు అంటే యాక్చువల్గా మీకు సంవత్సరం పొడుగునా పంట ఉంటుందా, లేకపోతే ఇది సీజనల్ గా పండుతుందా?
సీజనలేనండి.
ఎప్పుడు వస్తుందండి ఇది?
అక్టోబర్ నవంబర్ నుంచి దాన్ని పూత పెందకు వదులుతాం అనమాట. చివరి టిప్ చేయాలి, కట్ చేయాలి, చివర్లు కట్ చేయాలి.
అవునండి.
ఆ తర్వాత దీన్ని ట్రైన్ చేయాలి, పైనుంచి కిందకి దింపాలి. ఒకవేళ ఒక్క చెట్లు ఉన్నాయి కదండి, వాటికి పాకేస్తుంటాయి.
అవునండి.
పాకడానికే ఉపయోగపడతాయి ఒక మొక్కలు, అది మంచిదే పాకాలి కూడా. ఎందుకంటే తీగ బాగా పైకి ఆరోగ్యంగా పాకితే ఆ తీగ నుంచి మనం తీసుకునే పంట ఆరోగ్యంగా ఉంటుంది, బాగుంటుంది.
దిగుబడి అనేది ఏ నెలలో వస్తుంది మాక్సిమం మీరు ఎక్కువ?
దిగుబడి ఫిబ్రవరి మార్చేనండి.
ఫిబ్రవరి మార్చి.
ఫిబ్రవరి మార్చిలో
అంటే ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో దిగుబడి తీసారు ఈ పంట.
తీసామండి, తీసాము. ఈ సంవత్సరానికి వదిలేసామండి, ఈ సంవత్సరానికి. ఇక నెక్స్ట్ ఇయర్కే ఇక.
అవునండి. ఇదేంటండి ఇది?
ఇది పాకటానికి తీగండి, రెండు ఇంకొక బ్రాంచ్ వస్తుంది అన్నమాట.
అది ఎక్కడి నుంచో బ్రాంచ్ వస్తుంది.
అవునండి.
ఇప్పుడు ఇందులో మీకు ఎక్కువగా ఇప్పుడు ఎక్కడ వస్తాయండి ఈ బీన్స్, ఈ కాయలు?
ఇదిగో ఇక్కడ ఈ
ఈ ఆకు మొదల్లో ఈ కాయలు ఉంటాయి. అంటే ఈ కట్ చేసిన కాయలు
అది ఏరియల్ రూట్స్ అండి, ఏరియల్ రూట్స్ అవి.
ఇవి కట్ చేసిన.
చూడొచ్చు, మన విజయసారథి గారు చాలా కష్టాలు పడుతూ విజయాన్ని ఈ పంటను పండించి విజయానికి చేరువలో ఉన్నారని చెప్పొచ్చు. గత 8 సంవత్సరాలుగా ఈయన అనేక కష్టాలు పడ్డారు. అంటే కష్టాలు పడి కొద్దీ కూడా మార్కెటింగ్లో ఈజీ మెలకువలు అన్నీ తెలుస్తాయి. ఇప్పుడు ఈయనకు మార్కెటింగ్ ఎక్కడ చేయాలనేది ఒక అంచనా వచ్చింది కాబట్టి ఈయన ప్రస్తుతం లాభాల దిశలోనే నడుస్తున్నారని చెప్పొచ్చు. కానీ అలాగనే కష్టాలు పూర్తిగా వెళ్ళిపోయినాయని చెప్పలేం. ఏదైనా ఒక ఉత్పత్తి కొత్తగా ఉత్పత్తి చేసినప్పుడు మార్కెటింగ్లో చాలా కష్టాలు పడవలసి వస్తుంది. ఆ కష్టాలన్నీ ఈయన కష్టాలు పడ్డారు. భవిష్యత్తులో ఎవరన్నా వచ్చి ఈ పంటను పండించాలనుకున్నారంటే ఈయన మార్గదర్శకంగా చేసుకుంటే సులువుగా ఈ వెనీలా పంటను పండించవచ్చు అని చెప్పొచ్చు. మరిన్ని విశేషాల కోసం please like, share and subscribe News AP.